ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళి తీక్ష్ణాంశుర్మిహిరో రవిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవక్నినయనము వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓంకారమంత్రసంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపకర్మం వందే మకారాయ నమో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల. ఈ నెల మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మేషరాశిలో ఈ నెలలో గ్రహాల మార్పులు చాలా వచ్చినాయి. ఏమిటాయంటే గురువు పద్నాలుగవ తారీఖు రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాలకి వృషభ రాశి దగ్గర నుంచి మిథున రాశికి వస్తున్నాడు. చూడండి, ఈ నెల ఈ మేషరాశికి ఈ మేషరాశికి ఫలితాలు చెప్పుకుందాం. ముందు గురువు ఇప్పటిదాకా వృషభ రాశిలో ఉన్నాడు. ఆ వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు మే నెల పద్నాలుగవ తారీఖుకి మిథున రాశికి వస్తున్నాడు. ఈ మేషరాశికి చాలా మంచి ఫలితాలను ఇస్తాడు.
అట్లాగే ఇదే మే నెలలో ఈ గురువు ఎప్పుడు కూడా ఒక సంవత్సరం నుంచి ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటాడు. ఆయన అతిచార మీద మిథున రాశికి రావటం చాలా విశేషం. ఉచ్చకిపోతున్నాడు, చాలా మంచి చేసేవాడు. తర్వాత ఇంకోటి ఏమిటంటే రాహుకేతువులు మే నెల పద్దెనిమిదవ తారీఖు మారుతున్నాయి. ఈ మే మే నెల పద్దెనిమిదవ తారీఖు రోజున ఈ రాహుకేతువులకు ఎక్కడ వస్తున్నారు? మీనరాశి నుండి ఈ పద్దెనిమిదవ తారీఖు మీన రాశిలో ఉన్నటువంటి రాహువు వెనక్కి కుంభరాశికి వస్తున్నాడు. అట్లాగే కేతువు కూడా కన్యారాశిలో ఇంతవరకు సంచరిస్తున్న కేతువు మళ్ళీ సింహరాశికి వస్తున్నాడు. ఈ గురువు కానీ రాహువు కానీ శని కానీ ఈ గ్రహాలు ఎక్కువ కాలం ఒక్క రాశిలో ఉంటాయి. అటువంటి గ్రహాలు ఏమైనా సంవత్సరం పాటు ఉండే గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి వస్తున్నాడు. అట్లాగే సంవత్సరం ఆరు మాసాలు ఉండేటువంటి రాహువు మే నెల పద్దెనిమిదవ తారీఖు రోజున మీనం నుంచి కుంభానికి వస్తున్నాడు రాహువు, కన్య నుంచి సింహానికి వస్తున్నాడు కేతువు. కేతువు సంవత్సరం ఆరు మాసాలు ఉంటాడు ఇట్లా. రాహువు కూడా ఉచ్చరాశిలో ఉన్నాడు. దీనివల్ల ఏమిటి ప్రయోజనం అని ఆలోచిస్తే కొన్ని రాశులకి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి, కొన్ని రాశులకి చాలా బాగా ఉధృతంగా, బాగా మంచిగా, ఎంతో పైకొచ్చేటట్టుగా, ఎప్పుడు రానటువంటి సుఖం వచ్చేటట్టుగా, ఎప్పుడు రానటువంటి ఆదాయం వచ్చేట్టుగా ఇట్లాంటి మార్పులు రాబోతున్నాయి. అయితే ఇవన్నీ ఏమిటాయంటే మనం ఏం చేయాలి? ఈ రాశులు పద్ పద్నాలుగో తారీఖు, పద్దెనిమిదవ తారీఖు, పద్నాలుగో తారీఖు ఏమో గురువు, పద్దెనిమిదవ తారీఖు రాహువు కేతువు మారుతున్నారు. ఈ మారిన గ్రహాలు వెంటనే ఇక మళ్ళీ మారవు.
గురువు మా ఆరు నెలల పాటు అట్లాగే ఉంటాడు. అట్లాగే రాహు కేతు కూడా సంవత్సరం ఆరు మాసాలు ఉంటాడు. ఎప్పుడూ కూడా ఈ గ్రహాల వల్ల గోచారం బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. గోచారమే కాదు, గ్రహచారం కూడా కొన్ని రకాలుగా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఈ చెప్పింది ఇప్పుడు మేషరాశి సంగతి చెప్పాను. ఈ మేషరాశిలో గురువు రాహువు మా గారి మారే విషయం చెప్పాను. దీన్ని మేషరాశి వరకు మీ నుండి మీ మీనరాశి వరకు మొట్టమొదటి ఇప్పుడు చెబుతున్నది వేసుకోవాలి. ఏమిటి? గురువేమో వృషభ రాశి నుంచి మిథున రాశికి పద్నాలుగో తారీఖు మారుతున్నాడు. అట్లాగే రాహువు కేతువు మే నెల పద్దెనిమిదవ తారీఖుకి రాహువేమో మీనం నుంచి కుంభానికి, కేతువేమో కన్యా నుంచి సింహానికి మారటం జరుగుతుంది. దీనివల్ల రకరకాలైన సమస్యలు వస్తాయి. ఈ సమస్యలు ఒక్క రకంగా చెప్పటానికి వీలు కాదు. అందులో శనేమో రెండు సంవత్సరాల ఆరు మాసాలు మారే శని మొన్న ముప్పయో తారీఖుకి మీన రాశికి వచ్చాడు. ఈ శని కూడా రెండు సంవత్సరాల ఆరు మాసాలు మీనంలోనే ఉంటాడు. మరి జాతకాలు కూడా చాలా తారుమారుగా ఉండేటువంటి లక్షణాలు బాగా ఉన్నాయి. అందువల్ల ప్రతి వాళ్ళు కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం ద్వారా జన్మ లగ్నం వస్తుంది. ఆ జన్మ లగ్నం చూపించుకోవాలి. గోచారం అంటే ఇరవై ఐదు వంతులే, జన్మ లగ్నం బట్టి వచ్చేది డెబ్భై ఐదు వంతులు. ఈ రెండు కలిసి జాతకం జరుగుతుంది. ప్రధానమైన గ్రహాలు మూడు కూడా మారటం చేత చాలా సమస్యలు వచ్చేట్లుగా ఉన్నాయి. దేశానికి, ప్రపంచానికి కూడా సమస్యలు, ప్రతి మానవుడికి కూడా ఎక్కువ సమస్యలు వచ్చే లక్షణం బాగా కనబడుతుంది. ఇది బాగా గుర్తించాలి. ఇది గుర్తించి ప్రతి వాళ్ళు కూడా మీ జాతకం చూపించుకోవాలి. ఎందుకంటే తారుమారైన తర్వాత ఆలోచన కాదు, ముందుగా ఆలోచించుకొని నేను చెప్పింది ప్రతి మేషరాశి దగ్గర నుంచి మీన రాశి వరకు కూడా ముందుగా ఇది కలపండి. ఈ యూట్యూబ్ వారికి ప్రత్యేకించి చెబుతున్నా, ఏ రాశికి ఆ రాశికి గురువుని గురించి కానీ, రాహుని గురించి కానీ, కేతువుని గురించి కానీ చెప్పటం ఇదే చెప్పాలి, వేరే చెప్పేది ఏమీ లేదు. కాబట్టి మరి ఈ తీసే యూట్యూబ్ వారు గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాల వల్ల రకరకాలైన సమస్యలు, రకరకాలైన బాధలు, కుటుంబ యుద్ధాలు, కుటుంబంలో సమస్యలు, భార్యాభర్తలకి, తండ్రి కొడుకులకి, తల్లి కొడుకు కూతుళ్ళకి, అత్త మామలకి, అత్త కోడళ్ళకి, దేశంలో రాజకీయ నాయకులకి, మరి అధికార పార్టీలో కూడా ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళల్లో వాళ్ళకి తేడాలు, ప్రతిపక్షం వాళ్ళు రా మరి అధికార పార్టీతో పేచీలు కాదండి. మన ఇండియాలోనే కేంద్రంలో రాష్ట్రంలో గొడవలే కాకుండా ఇతర రాష్ట్ర ఇతర దేశాల నుంచి కూడా సమస్యలు వస్తాయి. వీటన్నిటిని కూడా జాగ్రత్తగా ఆలోచించి సర్దుకోవాలి. ఎందుకంటే గ్రహస్థితి ఎట్లా ఉంది, ఎట్లా చేస్తే మనం బాగుంటాం అనే దాన్ని బాగా ఆలోచించుకొని దీన్ని జాగ్రత్త చేసుకుంటే అందరం బాగుంటాము. స్వస్తి. మరి ఇది ప్రతి రాశి కలపాలి. గుర్తుపెట్టుకుని చెబుతావా? కలుపుతారా? ఎందుకంటే గురువు శని, అర్థమైందా? రాహు కేతు కన్యా తుల కదా. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల తులారాశి ఫలితాలు చెప్పుకుందాం. తులారాశికి శని చాలా బాగున్నాడు, గురువు అంతకంటే బాగున్నాడు, కేతువు కూడా ఇంకా బాగున్నాడు. అయితే కేతువు కానీ మరి శని కానీ పాపగ్రహాలు ఇబ్బంది పెడతాయంటాం కాదు, మనం చేసుకున్న పాపం వల్లే మనల్ని ఇబ్బంది పెడతాయి. ఈ రాహుకేతువులు ఒకప్పుడు అమ్ అమృతం చిలికినప్పుడు అమృతం వస్తే దేవతలు రాక్షసులు అన్నదమ్ములే. కానీ రాక్షసులు చేసే దుష్కృత్యాలకి వాళ్ళని విడిగా వీళ్ళ లైన్ పెట్టారు. అమృతం పోయమంటే అందరికీ పోస్తారని చెప్పి విష్ణుమూర్తి మాయ చేసి మరి మోహిని రూపం దాల్చి మరి ఈ పాపాత్ములకి ఎట్లా ఉంటుందంటే కర్మ పట్టిన వాళ్ళకి స్త్రీ వ్యామోహం ఎక్కువ ఉంటుంది. ఆమెను చూసి ఆ అమ్మడు నాకు ముందు పోయి నాకు ముందు పోయి అంటే మీకు తప్పితే ఎవరికి పోస్తాను, మీకే అమృతం పోస్తానని చెప్పి ముందు వే దేవతలందరికీ అమృతం పోసి చివరికి రాక్షసులకి అమృతం లేకుండా చేశారు. అయితే ఈ దేవతల్లో రాహుకేతులు కూడా కలిసి కూర్చున్నారు. వాళ్ళు అమృతం తాగటం వల్ల నవగ్రహాల కంటే ఆ రెండు గ్రహాలకి విపరీతమైన శక్తి వచ్చింది. అదే కాదు, ఈ రాహుకేతులకి అన్ని రాసుల మీద అధికమైన బలం ఉంది.
మరి ఈ రాహుకేతువుల వచ్చే సమస్య ఏంటంటే, నీవు చేసిన పాపం తప్పనిసరిగా నువ్వు అనుభవించి తీరాలి. శని కూడా అంతే, నువ్వు చేసిన తప్పుకే శిక్షిస్తాడు కానీ నిన్ను అనవసరంగా ఎవరిని బాధ పెట్టడం. మనం పెడతాం ఎవరినన్నా, మనకేదైనా అపకారం చేస్తే వాళ్ళు ఏదో ఒకటి చేయాలనుకుంటాం, అవకాశం వచ్చినప్పుడు చేస్తాం. వాళ్ళు అట్లా చేయరు. నీవు చేసిన తప్పుకి నీవు చేసిన పాపం వరకే శిక్షిస్తారు కానీ తర్వాత మిమ్మల్ని మంచిగానే చూస్తారు. అందువల్ల ఈ తులారాశికి కేతు మంచి స్థానంలో కూర్చాడు. మరి శని మంచి స్థానంలో ఉన్నాడు, బుధుడు బాగున్నాడు, గురువు తొమ్మిదింటున్నాడు. మరి ఇవన్నీ కూడా చాలా మంచి లాభదాయకమైన సమయం. నాలుగు గ్రహాలు పూర్తిగా బాగున్నాయి. అయితే మిగతా నాలుగు గ్రహాలు బాగాలేవు. కాబట్టి మీ జాతక రీత్యా మాత్రం చూపించుకొని మీ జాతకాన్ని తగిన శాంతి చేసుకోవటం చాలా అవసరం. పైన ఏదో చెబుతున్నానని ఆలోచించద్దు. ఎప్పుడు కూడా ప్రతి మనిషికి ఒక అవసరాన్ని ఆలోచించటంలే. బాగా సంపాదించినప్పుడు అందరూ తొడిగే మంచి మంచి గుడ్డలు ఉన్నాయే, సినిమా యాక్టర్లు, మంత్రులు వాళ్ళు కొనే గుడ్డలు కొనుక్కోవాలనుకుంటారు. మన స్తోమత అంత గుడ్డలు కొనుక్కునే స్తోమత లేకపోయినా సరే, పెళ్ళిళ్ళలోనైనా సరే రాజాధిరాజుగా ఫోటోలు దిగాలని విపరీతమైన ఖర్చు పెట్టి గొప్ప డ్రెస్సు కొంటారు. దాని బదులు బంగారం కొనుక్కోవచ్చు. కానీ ఆ ఖర్చుకి మితిలేని ఖర్చు పెడుతున్నారు. అది అప్పుడు ఆలోచించట్లా. తర్వాత కష్టం వచ్చినప్పుడు, డబ్బులు లేనప్పుడు చాలా కష్టాలు బాధలు పడుతున్నారు. అన్నిటినీ మించింది ఒకటి ఉంది, చెబుతా నేను. నూలుగుడ్డ అంత ఉత్తమమైంది లేదు. ఎండాకాలంలో నూలుగుడ్డ కట్టుకొని కనుక వెళితే చెమట లాగేస్తుంది, బాధ ఉండదు, వడదెబ్బ తగలదు. అదే ఎండా ఎండాకాలంలో పాలిస్టర్ గుడ్డ తొడుక్కుంటే చెమట పీల్చదు, చెమట కారుకుపోతుంది, ఆ గుడ్డ ఒంటికి అంటుకుపోతుంది, వడదెబ్బ తగులుతుంది. ఎండాకాలంలో పెద్ద పెద్ద బిల్డింగుల్లో ఏసీలు పెట్టుకున్నా కూడా ఎండ దెబ్బ తగులుతుంది. కానీ కుండలో నీళ్లును తాటాకుల కప్పు పాకా కింద ఉండటానికి ఎంతో ఆనందంగా ఉంటుంది. చూడండి, కుండలో నీళ్లు కానీ మరి తాటాకుల పాకా కింద కానీ కోరుకుంటాం.
అదే తాటాకుల పాకాన్ని కుండ నీళ్లు తాగిన వాళ్ళకి రోగం మాత్రం రాలే. కానీ ఏసీలు పెట్టుకొని బిల్డింగులు వేసుకొని రకరకాల రోగాలు తెచ్చుకుంటున్నాం. కానీ ఎవరి స్తోమత ప్రకారం వాళ్ళు పోగు వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్లు కూడా మట్టితో తయారైన కుక్కర్లు వచ్చినాయి. కుండతో వండిన ఆహారం తింటే, కట్టెలతో వండిన ఆహారం తింటే మనకు ఆరోగ్యం బాగుంటుందని చెప్తుంది. ఇప్పుడు ధనం సంపాదించి విపరీతమైన గొప్ప పనులు చేసి బాగా ఆదాయం వచ్చి మరి అనవసరమైన ఆహారాలు తిని రోగాలు తెచ్చుకొని షుగరో, బీపీలో, క్యాన్సరు, ఇట్లా హార్ట్ అటాకో, మరి ఊపిరితిత్తులో నెమ్మో ఇట్లాంటివి తెచ్చుకొని బాధపడుతున్నాం. దీని అంతటికి కారకులం మనమే. చెప్పాలంటే తులారాశి బాగుంది కాబట్టి మీ జన్మలగ్న రీత్యా మీ జాతకం చూపించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.